అవధానంలో విశేషంగా అన్నిటినీ కూడా ఎంతో దక్షతతో పూర్తి చేసి మా యొక్క విశేషమైనటువంటి ప్రీతికి పాత్రుడైనటువంటి లలితాదిత్య అతనికి కూడా మేము నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఇతనిని లలితాదిత్యని ఎంతో ఆదర్శంగా తీసుకొని ఇంకా ఎంతోమంది తయారవ్వాలి, ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది తయారవ్వాలి. అంటే అవధానం చేయడము అనంటే ఏదో రకంగా పూరణ చేస్తే సరిపోదు. ఆ ఒక్కొక్క పూరణ, అది పూరణ చేసిన రోజు మనకి గొప్పగా కనబడాలి. పూరణ చేసి కొన్నాళ్ళు అయిన తర్వాత చూసినా కూడా మనకు అదే రకంగా గొప్పగా కనబడాలి. అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే అవధానంలో ఆ సందర్భంలో ఏదో పూరణ చేసేయడం అలా చేస్తే సరిపోదు. అంటే అలా చేసినా కూడా ఏదో చేసినట్టు అవుతుంది, కానీ ఆ చేసినటువంటి పూరణ ఆ రోజు మనకి చాలా గొప్పగా కనపడాలి. ఏదో ఆ సందర్భానికి అయిపోయింది అన్నట్టుగా చేశామంటే అది ఆ రోజుకి మాత్రమే మనకు బాగా కనబడుతుంది. తర్వాత మళ్ళీ మనం దాన్ని చూస్తే ఓ ఇదంత స్వారస్యంగా లేదే అని మనకు అనిపిస్తుంది. అంటే అటువంటి యోగ్యత రావాలంటే ఇదే రకంగా బాగా పరిశ్రమ చేయాలి. చేశాడు, ఆ పరిశ్రమ చేశాడు కాబట్టి అటువంటి ఆ సామర్థ్యం అతనికి వచ్చింది. కాబట్టి ఈ రకమైనటువంటి సామర్థ్యం మనకి రావాలి. ఇంకా ఎంతోమంది ఇలా అవధానులు ఇదే రకంగా తయారవ్వాలి. విశేషంగా ఆ తయారయ్యేటటువంటి వాళ్ళకి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, ఆ అందరి యొక్క మార్గదర్శనం అనేది కూడా ఖచ్చితంగా లభిస్తుంది. మార్గదర్శనం చేయడానికి పెద్దలందరూ కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇదే రకంగా ఇంకా అవధానులు ఈ రకంగా తయారవ్వాలి. కాబట్టి పునః లలితాదిత్యకి ఆశీర్వాదం చేసి ఇక్కడికి వచ్చినటువంటి సమస్త పృచ్ఛకులు విద్వాంసులకు కూడా మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. అదే రకంగా ముందు ఇంకా మేము ఇప్పుడు చెప్పినట్టుగా ఈ సువర్ణ భారతి మహోత్సవాలు శృంగేరిలో జరుగుతూ ఉన్నాయి. ఆ సందర్భాన్నే పురస్కరించుకొని ఇప్పుడు ఇవాళ రోజున ఇక్కడ అష్టావధానం జరిగింది. భవిష్యత్తులో శృంగేరిలో మాకు కూడా ఒక ఆలోచన ఉంది, శృంగేరిలో ఒక శతావధానం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన నాకు ఉండింది. దాన్ని ఆ శతావధానం చేయించాలి అనే ఆలోచన నాకు ఉండింది. అదే సందర్భంలో దర్శనం శర్మ గారు మా దగ్గరకు వచ్చి అన్నారు, ఇక్కడ శృంగేరిలో ఒక శతావధానం చేయించాలి అని మేము అనుకుంటున్నాం అన్నారు. అప్పుడు నేను చెప్పా, నేను అలా అనుకున్నాను, అదే సందర్భానికి మీరు వచ్చారు కాబట్టి తప్పకుండా శృంగేరిలో శతావధానం చేయిద్దాము అని చెప్పి నేను అన్నాను. దానికి సంబంధించినటువంటి తారీఖులు కూడా ఇవాళ రోజున పొద్దున ఈ జూన్ మాసం 10, 11, 12 తారీఖుల్లో శృంగేరిలో ఈ శతావధాన కార్యక్రమం కూడా జరిగింది. అక్కడ కూడా ఈ పృచ్ఛకులందరూ కూడా అక్కడికి విచ్చేసి ఆ సందర్భంలో అక్కడికి రావాలి. ఇంకా అందరూ కూడా, ఇంకా ఎంతోమంది కావాలి, అందరూ కూడా ఆ సందర్భంలో అక్కడికి రావాలి అనేటటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం.
దర్శనం.